నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. టిడిపి సీనియర్ నేత దినకరన్ మృతికి ఎమ్మెల్యే నివాళి. గుండెపోటుతో పరమపదించిన టిడిపి సీనియర్ నేత దినకరన్ భౌతిక కాయానికి సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం నివాళి అర్పించారు. నాగలాపురం మండలం వెల్లూరు గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ టిడిపి సీనియర్ నేత ఏ దినకరన్కు శనివారం రాత్రి ఇంటి వద్ద గుండెపోటు వచ్చింది. చికిత్స నిమిత్తం బంధువులు వెంటనే చెన్నైలోని ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే దినకరన్ మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. సమాచారం అందుకున్న ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఆదివారం ఉదయం నాగలాపురం మండలం వేలూరు గ్రామానికి చేరుకొని దినకరన్ భౌతిక కాయానికి నివాళులు అర్పించారు. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ పార్టీకి అంకిత భావంతో పనిచేసిన మహోన్నతమైన వ్యక్తి దినకరన్ అన్నారు. గత నెల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో దినకరన్ తన గెలుపుకు శక్తి వంచన లేకుండా కృషి చేశారని ఆయన అన్నారు. బ్యాలెట్ ఓట్ల సేకరణలో ఎనలేని కృషి చేశారు అని కొనియాడారు. టీడీపీ శ్రేణులు ఈయన దహనక్రియలు అయ్యేంత వరకు ఉండాలి అన్నారు. మృతుని భార్య మేబిల్, పిల్లలు సాల్మన్ 8వ తరగతి, లియో జాక్సన్ రాజ్ 6వ తరగతి రోదనలు చూసి ఎమ్మెల్యే చలించిపోయారు. దినకరన్ కుటుంబానికి పార్టీ అన్ని విధాలుగా అండగా ఉంటుందని ఎమ్మెల్యే భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మాజీ market committee chairman D Ilangovan Reddy, రాష్ట్ర వాణిజ్య విభాగ ఉపాధ్యక్షులు కొండూరు బాలరాజు, మండల అధ్యక్షులు శ్రీనివాస్ యాదవ్, బాలాజీ రెడ్డి, ఎస్ఎం సురేష్, నెల్సన్ మండేలా, రాము తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు దినకరన్ మరణ వార్త చాలా బాధాకరం. సత్యవేడు ఎమ్మెల్యే అభ్యర్థి ప్రకటించే నుంచి నిరంతరం కూడా నాతో తిరిగాడు. 4 నెలల పాటు వారి సొంత నిధులతో సొంత బండి పెట్టుకొని వారి వారి అనుచరులతో కూడా మన మిత్రులతో కలిసి 7 మండలాల్లో కూడా అన్న గెలవాలంటే తాపత్రయంతో రాత్రి అనక పగలనక పార్టీ కోసం కష్టపడిన మహోన్నత వ్యక్తి. పార్టీకి తీరని లోటు ఇది. హఠాత్ మరణం జీర్ణించలేకపోతున్నాము. ఒక మంచి వ్యక్తి, సహృదయుడు, ఒక పని చెప్తే దాన్ని తూచా తప్పకుండా చేసినటువంటి వ్యక్తి. అందుకే ఈ పోస్టల్ బ్యాలెట్ కూడా ఒక నలుగురిని ట్రైనింగ్ అంటే పార్టీ ఇమ్మీడియట్గా దినకరన్ అనుచరుల పేర్లు ఇచ్చి వాళ్ళే ట్రైనింగ్కి వెళ్ళారు. ట్రైనింగ్ వచ్చిన తర్వాత కూడా 7 మండలాల్లో ఈ ఉద్యోగ సంఘ నాయకులతో అయితేనేమి, ఎన్జిఓలతో వాళ్ళే డిస్కస్ చేసి ఆ కార్యక్రమాన్ని కూడా సక్రమైన పద్ధతిలో నిర్వర్తించి రాత్రి అయినా కూడా ప్రతినిత్యం నాకు ఫోన్ చేసేవాడు. నిన్న నేను అసెంబ్లీ ఉండేటప్పుడు ఫోన్ చేశాడు. నేను బయట వచ్చి మాట్లాడి ఏం దినకరంటే, అన్న అసెంబ్లీ బాగా జరిగిపోయింది, నెమ్మదిగా రానా మహనీయుడు ఆ మాట అన్నప్పుడు నిజం కూడా బాధేస్తుంది, నన్ను నెమ్మదిగా రమ్మన్నాడు, ఆరోగ్యం చూసుకోనని చెప్పినాడు. ఈరోజు మన మధ్యన నేను ఈ వేళకున్నాడు. ఈరోజు 24 గంటలు గడప ముందుగా నేను రోజు కూర్చోడు, మన ఆరోగ్యం చూసుకోనా, ఎక్కువ తిరగొద్దని చెప్పి నాకు సలహా ఇచ్చాడు మహనీయుడు. రాత్రి మొదలు తిరుగుతుంటే ఎందుకన్నా రాత్రిలో తిరుగుతావు, వద్దునా ఇంటికి వెళ్ళిపోనా అనేవాడు. ఒక్క రోజు కూడా మిస్ కాకుండా పార్టీ కోసం నిరంతర కష్టపడినటువంటి మహోన్నత వ్యక్తి. ఈ సందర్భంగా అందరి మిత్రులందరికీ కూడా, నాతోటి మిత్రులతో కూడా, ఈ గ్రామంతో కూడా ఒక విషయాలు అనుకునింది. మంచి మిత్రులను కోల్పోయాం, సేవకులను కోల్పోయినాం. సౌమ్యుడు, మంచివాడు, ఎదిరించిన వ్యక్తి. పార్టీ కోసం నేను ఎల్లవేళ చాలామంది చూశాను. కానీ ఈ 40 మార్చి నుంచి, అంటే నేను ఫిబ్రవరిలో దినకరన్ మొట్టమొదటి కలిసినప్పుడు, అన్న టికెట్ మనకి ఇస్తానంటున్నారు నిజమైన విషయం అడిగినప్పుడు.